అందరికీ నమస్కారం. వికలాంగులకి గవర్నమెంట్ ఉద్యోగాల్లో reservation ఉంటుంది. ఆ reservation మీకు అప్లికబుల్ అవ్వాలి అంటే, అంటే మీకు వికలాంగుల కోటాలో గవర్నమెంట్ ఉద్యోగం రావాలి అంటే మీకు ఎంత శాతం అంగవైకల్యం ఉండాలి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. అంటే అంగవైకల్యంలో ఉన్న వాళ్ళు ఎవరెవరికి, అంటే బ్లైండ్ ఉన్న వాళ్ళకైతే ఏమి, లోకోమోటివ్ డిజబిలిటీ ఉన్న వాళ్ళకి, కంటి చూపు సరిగ్గా కనిపించని వాళ్ళకి, తక్కువ కంటి చూపు ఉన్నవారికి, చెవుడు ఉన్నవారికి, మెంటల్ ఇల్నెస్ వాళ్ళకి, అంటే ఎవరెవరికి ఎంతెంత శాతం పర్సంటేజ్ ఉండాలి, ఎంత పర్సంటేజ్ ఉంటే గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది, అది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం కానీ లేదా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగం కానీ, ఎటువంటి గవర్నమెంట్ ఉద్యోగం కావాలన్నా ఏ ఏ అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఎంత శాతం ఉంటే వస్తుంది అన్నది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాం. ఇది ప్రతి ఒక్కరు ఎవరైతే, అంటే నాకు నిన్న వచ్చిన కామెంట్స్లో ఉద్యోగాల కోసమని చూస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అని తెలిసింది. సో ఉద్యోగాలు రావాలి అంటే ఎంత శాతం ఉండాలి, ఎంత డిజబిలిటీ ఉంటే డిజబిలిటీ కోటాలో, పీడబ్ల్యూడి కోటాలో మీకు ఉద్యోగం వస్తుంది అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. మొదటిది బ్లైండ్ చూద్దాం. బ్లైండ్ అంటే పూర్తిగా బ్లైండ్. రెండు కేటగిరీలు ఉంటాయి ఇందులో. బ్లైండ్లో కూడా, బ్లైండ్లో ఒకటి వచ్చి పూర్తిగా కళ్ళు కనిపించకపోవటం, అంటే పుట్టుకతోనే అంధత్వం ఉండడము, లేదా కంటి చూపు తగ్గడం, ఇవి రెండు ఉంటుందన్నమాట. సో వీరికి ఎంత శాతం ఉండాలి అన్నది చూస్తాం. మొదటిది టోటలీ ఆబ్సెన్స్ ఆఫ్ సైట్, అంటే కంప్లీట్గా చూపు కనిపించని వారికి పీడబ్ల్యూడి reservation అయితే ఉంటుంది, డిజబిలిటీ reservation అయితే ఉంటుంది గవర్నమెంట్ ఉద్యోగస్తులకి. అదేవిధంగా 6/60 are 20/200 ఇంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ లేదా ఇంతకన్నా. మొదటిది బ్లైండ్నెస్ గురించి చూస్తాం. ఈ బ్లైండ్నెస్లో రెండు కేటగిరీలు అయితే ఉంటుందన్నమాట. ఒకటి పూర్తిగా కనిపించని వాళ్ళు, లేదా 6/60 are 20/200 మాత్రం కనిపిస్తున్న వాళ్ళు. ఈ రెండు కేటగిరీలకైతే కంప్లీట్గా reservation అయితే ఉంటుంది, డిజబిలిటీ reservation ఉంటుంది గవర్నమెంట్ జాబ్స్కి. మరియు 40% అండ్ అబోవ్ ఎవరైతే కనిపించదో, 40% కన్నా 40, 50, 60% ఎవరికైతే కళ్ళు కనిపించకుండా ఉంటుందో వారికి కూడా గవర్నమెంట్ జాబ్స్లో reservation ఉంటుంది. అంటే అది స్టేట్ గవర్నమెంట్ కావచ్చు లేదా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు. బట్ వీరికి ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ అయితే సదరం సర్టిఫికేట్ అడుగుతారు. ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కి అయితే యూడిఐడి కార్డు అయితే ఖచ్చితంగా ఉండి తీరాలి.
కొంతమంది వికలాంగులైతే వారికి డాక్టర్ దగ్గర చూపించుకునే ఆ రిపోర్ట్స్ ఉంటే సరిపోతుందా అని అయితే కామెంట్ రూపంలో తెలియచేశారు. మీ దగ్గర ఎన్ని డాక్టర్ సర్టిఫికేట్స్ ఉన్నా కూడా ఏవి కూడా చెల్లవండి. ఖచ్చితంగా మీకు సదరం కార్డు కానీ యూడిఐడి కార్డు కానీ ఉండి తీరాల్సిందే. అందుకనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యూడిఐడి కార్డుని మ్యాండేటరీ చేసింది. అంటే ఖచ్చితంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా యూడిఐడి కార్డు చేసుకోవాలి. వాళ్ళకంటూ ఇప్పుడు ఆధార్ నెంబర్ ఎట్లయితే అందరికీ కంపల్సరీనో అదేవిధంగా యూడిఐడి కార్డు కూడా వికలాంగులకి అందరికీ కంపల్సరీ అని చెప్పింది. తర్వాత వచ్చే కేటగిరీ ఏమంటే లో విజన్, అంటే తక్కువ విజన్. అంటే ఏమన్నా యాక్సిడెంట్స్ అట్లా జరిగినప్పుడు వాళ్ళకి విజన్ కోల్పోయి ఉండి పర్మనెంట్ అంటే టెంపరీగా కళ్ళు కనిపించదు అనేసి అని సర్టిఫికేట్ ఇచ్చుంటారు. అంటే ఆపరేషన్ అయిన తర్వాత కూడా కంటి చూపు మెరుగుపడే అవకాశం ఉంటుంది అని చెప్పి కూడా ఇచ్చుంటారు. అటువంటి వారికైతే టెంపరీ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకైతే ఉద్యోగాలు అయితే రావు. ఖచ్చితంగా పర్మనెంట్ సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్ అన్నది పర్మనెంట్ అంటే మీకు ఆ సదరం సర్టిఫికేట్లోనే ఇచ్చేసి ఉంటారు టెంపరీనా పర్మనెంటా. టెంపరీ అని ఎప్పుడు ఇస్తారంటే ఒకవేళ మీకు కంటికి ఆపరేషను అటువంటివి అవి జరిగిన తర్వాత మళ్ళీ కంటి చూపు మెరుగుపడే అవకాశం ఉంది అంటే మీకు టెంపరీ అని ఇస్తారు. లేదు పర్మనెంట్గా ఇంకా కంటి చూపు మెరుగుపడదు అని అటువంటి వాళ్ళకైతే పర్మనెంట్ ఇస్తారు. సో పర్మనెంట్ సర్టిఫికేట్ ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే గవర్నమెంట్ ఉద్యోగాలకి పీడబ్ల్యూడి reservation కింద అయితే మీరు అప్లై చేసుకోవచ్చును. దాని తర్వాత వచ్చి హియరింగ్ ఇంపైర్మెంట్, అంటే చెవులు సరిగ్గా వినిపించని వాళ్ళకి, అంటే ఎంత శాతం అంటే 60 డెసిబల్స్ కన్నా కూడా ఎక్కువ శాతం ఎవరికైతే చెవులు వినిపించదో అటువంటి వారికి ఈ పీడబ్ల్యూడి reservation గవర్నమెంట్ జాబ్స్కి అయితే వర్తిస్తుంది. వీరికి కూడా ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అయితే మాత్రం ఉండి తీరాలి. వీళ్ళకి ఇప్పుడు రిమైనింగ్ అందరికీ కూడా అంటే రిమైనింగ్ డిజబిలిటీ వాళ్ళందరికీ కూడా 40% ఉంటే సరిపోతుంది అని చెప్పి చెప్తారు సదరం సర్టిఫికేట్లో. కానీ హియరింగ్ ఇంపైర్మెంట్ ఉన్న వాళ్ళకి మాత్రం 75% అండ్ అబౌవ్ ఉంటేనే వాళ్ళకి పీడబ్ల్యూడి రిజర్వేషన్కి అప్లై చేసుకోవచ్చును. అంతకన్నా తక్కువ ఉంటే మాత్రం 40% ఉన్న వాళ్ళకైతే మాత్రము హియరింగ్ అంటే చోటు 40% కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి, 75% కన్నా తక్కువ ఉన్న వాళ్ళకైతే ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే లేదనమాట. 75 కన్నా అబోవ్ ఉన్న వాళ్ళకి అంటే హియరింగ్ దీని కింద అప్లై చేసే వాళ్ళైతే మాత్రము 75% అబోవ్ మాత్రం ఉండి తీరాలి. దాని తర్వాత వచ్చి లోకోమోటార్ డిజబిలిటీ. లోకోమోటార్ డిజబిలిటీ అంటే ఏంటంటే బోన్స్ కానీ జాయింట్స్ కానీ లేదా మజిల్స్ కానీ సరిగ్గా పని చెయ్యని వాళ్ళకి సరిగ్గా ఒంట్లో కదలికలు లేని వాళ్ళని లోకోమోటోర్ డిజబిలిటీ అంటారు. వారికి కూడా అంటే 40% కంటే ఎక్కువ కానీ ఈ లోకోమోటివ్ డిజబిలిటీగా లోకోమోటార్ డిజబిలిటీ కానీ ఉంటే వారు కూడా గవర్నమెంట్ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్కి కానీ వీరైతే అప్లై చేసుకోవచ్చును. నాలుగవ రకం డిజబిలిటీ ఏంటంటే సెరిబ్రల్ పాల్సీ. సెరిబ్రల్ పాల్సీ ఉన్న వాళ్ళు కూడా, అంటే మూమెంట్ సరిగ్గా లేని వాళ్ళు, పుట్టుకతో అంగవైకల్యంతో పుట్టిన వాళ్ళు కానీ అటువంటి వారికి కూడా 40% అండ్ అబోవ్ కానీ డిజబిలిటీ ఉన్నట్లయితే వాళ్ళు కూడా గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. కానీ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క జాబ్కి అప్లై చేయాలంటే మాత్రము ఖచ్చితంగా సదరం కానీ యూడిఐడి కార్డు కానీ ఉండాలి. సో మీకు ఎవరికైతే లేదో వాళ్ళు వెంటనే యూడిఐడి కార్డుకి సదరంకి అప్లై చేసుకోండి. యూడిఐడి కార్డుకి ఎట్లా అప్లై చేయాలో నేను మన వీడియోస్లో చెప్పున్నాను. అదేవిధంగా సదరం చేసుకోవాలంటే మాత్రం ఓన్గా చేసుకోలేము. సదరం చేసుకోవాలంటే మీరు మీ సేవలకు కానీ, అంటే ఏపీలో ఉండే వాళ్ళైతే మీ సేవ కానీ లేదా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళండి. లేదా తెలంగాణలో ఉన్న వాళ్ళైతే మీ సేవల్లోకి వెళ్ళినట్లయితే వాళ్ళు అక్కడ మీకు అప్లై చేయడం జరుగుతుంది. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే మెంటలీ రిటార్డెడ్ ఉన్న వాళ్ళు కూడా డిజబిలిటీనే కదా, వారికి కూడా ఉద్యోగం వస్తుందా అని అయితే అడుగుతున్నారు. మిగతా అన్ని మెంటలీ రిటార్డెడ్ తప్ప మీతో అన్ని డిజబిలిటీస్కి 40% అండ్ అబౌవ్ ఉన్న వారికైతే పీడబ్ల్యూడి reservation కింద, హ్యాండిక్యాప్ కోటా కింద మీరు జాబ్స్కి అయితే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ మెంటలీ రిటార్డెడ్ వారికి మాత్రము మైండ్ ఫంక్షనింగ్ సరిగ్గా ఉండదు కాబట్టి వారికి మాత్రం ఎటువంటి reservation మాత్రం ఉండదు జాబ్స్ విషయంలో. బాగా హ్యూమన్ మైండ్ బాగా ఎవరికైతే ఫంక్షనింగ్ సరిగ్గా ఉండి బాడీలో అదర్ పార్ట్స్ కానీ ఫంక్షనింగ్ సరిగ్గా లేదు అంటే వారికైతే ఉద్యోగంలో కోటా అన్నది ఇవ్వడం జరిగింది. బట్ మెంటలీ రిటార్డెడ్ వారికి మాత్రం జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్కి కానీ ఎటువంటి జాబ్స్కి కానీ అప్లై చేయడానికి లేదనమాట. గవర్నమెంట్ జాబ్స్ కావాలి అనుకుంటున్న వాళ్ళకైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నానండి. మీకు ఇంకా ఎవరికైనా దేనిపైన సందేహాలు ఉన్నట్లయితే వికలాంగులకు సంబంధించి, లేదా మీకు ఒక ఇన్ఫర్మేషన్ దేని గురించి అన్నా వీడియో చేస్తే అది అందరికీ ఉపయోగపడుతుంది అన్న ఇన్ఫర్మేషన్ ఏదన్నా కావాలి అంటే మీరు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నేను మీకోసం అని దానిపైన రీసెర్చ్ చేసి లేదా వేరే వాళ్ళని కనుక్కొని మీకు నేను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మీకు పబ్లిష్ చేయడం అయితే జరుగుతుందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మీలాంటి మరికొంతమందికి ఈ ఇన్ఫర్మేషన్ అన్నది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you very much.